నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తేరా. బావున్నాను. ఈరోజు కాషాయం రంగులో చక్కగా కనబడుతున్నా.
<laughs> Thank you. మీరు కూడా Very nice.
Thank you. <laughs>
Right, ఆడవాళ్ళకి ఒకంత ప్రేజ్ చేస్తే డెఫినెట్గా అది చాలా చాలా మంచిది.
చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది.
దాంతోపాటు శుక్రుడి యొక్క అనుగ్రహం కూడా పెరుగుతుంది కదా.
చక్కగా పెరుగుతుంది. అవును.
ఎవరినైనా మనం ప్రేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు సంతోషపడితే అది బ్లెస్సింగ్ లాగా ఖచ్చితంగా మారుతుంది.
బ్లెస్సింగే.
కుళ్ళిపోయి చచ్చిపోతుంటారు కొంతమంది.
<laughs>
నేను చీర చూసావా ఎలా వేసుకున్నా అని గాసిప్స్ చేస్తే శుక్రుడు పాడైపోతాడు కదా.
అది జూసావా? ఇది జూసావా? అంటుంటారు. పాడైపోతాడు.
మార్చుకుందాం, మన శుక్రుడు మన చేతిలోనే ఉంటాడు.
నాకు శుక్రుడు ఉచ్చలోనే ఉన్నాడు. నీకు గూడా ఉచ్చలోనే ఉన్నాడు.
నాకా నాకు యా,
<laughs>
కానీ మీది శుక్ర నక్షత్రం కదా.
శుక్రుడు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ పక్కన పెడితే ఎవరినైనా ప్రైజ్ చేయడానికి వెనకాడరు మీరు.
అస్సలు వెనకాడను. నచ్చితే వెంటనే కాంప్లిమెంట్ ఇచ్చేస్తాను.
అలా అలా లేకపోతే నారీసేన అనే ఫౌండేషన్ పెట్టడం కానీ, విమెన్ కోసం ఎంతో చాలా ఎంపవర్మెంట్ కోసం చాలా మీరు శ్రమించారు కదా.
అవును. ఎందుకంటే ప్రతి మహిళ తన కాళ్ళ మీద నిల్చోవాలనే ధ్యేయంతోనే ఆ సంస్థ స్థాపించడం జరిగింది.
స్థాపించడం జరిగింది. ఇప్పటికీ చాలా చక్కగా ఆ సంస్థ అలా చక్కగా ముందుకు వెళ్తోంది.
అవును. <chuckles>
బ్యూటిఫుల్ అక్క. మీరు అన్నారు కాబట్టి వెంటనే అనిపించి శుక్రుడిని ఎలాగా మనం చిన్న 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 పనులతోటే.
అవును. చిన్న చిన్న పనులే. సో స్వీట్, చక్కగా చెప్పావు. <laughs> హ్మ్.
Thank you అక్క. అక్క, ఆదివారం త్రిపుష్కర యోగం రాబోతోంది. ఇవి వస్తూనే ఉంటాయి సర్వసాధారణంగా, సర్వార్థ సిద్ధి యోగాలు కానీ అమృత సిద్ధి యోగం కానీ. రేపు గురుపుష్యమ యోగం ఉంది. ఈ వీడియో వచ్చేసరికి అయిపోతుందేమో అది, తర్వాత పబ్లిష్ అవుతుంది కదా.
<chuckles> అవును.
సరే, what ever it is, త్రిపుష్కర యోగాలు, ద్విపుష్కర యోగాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ యోగాలు ఖచ్చితంగా త్రిపుష్కర యోగం ఒక పని చేస్తే అది మళ్ళీ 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 చేసే పరిస్థితి, త్రీ టైమ్స్ చేసే పరిస్థితి.
అవును. అవును.
ద్విపుష్కర యోగం రెండు సార్లు రిపీట్ అవుతుంది.
రిపీట్ రిపీట్ అవుతుందనమాట.
అప్పుడు
ద్వి అంటే రెండు సార్లు, త్రి అంటే మూడు సార్లు చేసే యోగం అనమాట.
మూడు సార్లు రైట్. మరి సండే ఏ టైంకి స్టార్ట్ అవుతుంది ఉంది కాబట్టి ఎట్లా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి? దత్తాత్రేయుడు వారికి చేసేటటువంటి క్రతువులు ఏమైనా ఉన్నాయా? చేసుకుంటే అంటే మంచి పనులు చేస్తే అవి రిపీట్ అవుతూ ఉంటాయి కదా. మరి ఆధ్యాత్మిక పరంగా ఏదైనా చెప్తారా మాకు?
తప్పకుండా పద్మిని. ఇక్కడ త్రిపుష్కర యోగం, త్రి అంటే మూడు. అలాగే త్రిమూర్తులు అన్నా కూడా ముగ్గురు. ఆదివారము అర్ధరాత్రి ప్రారంభమవుతుంది త్రిపుష్కర యోగము. అందుకే అర్ధరాత్రి సమయాల్లో ఆధ్యాత్మిక సాధన చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. నేను నాకు ఈ మంత్రసిద్ధి కావాలి, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కావాలి, అలాగే దత్తాత్రేయ స్వామికి నేను దగ్గర అవ్వాలి అనుకునే వాళ్ళు కావాలంటే ఆదివారం అర్ధరాత్రి అంటే కష్టం అవుతుంది కదా. అందుకే బ్రహ్మ ముహూర్తంలో సోమవారం తెల్లవారుజామున వేకుజామునే ఒక నాలుగున్నర నుంచి ఆరున్నర లోపల గనక ఎవరైతే మేల్కొని శుచిగా స్నానం చేసి త్రిమూర్తుల్ని ఆరాధిస్తారో వాళ్ళకి తప్పకుండా ఈ యోగం యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
అంటే మళ్ళీ మళ్ళీ యాక్టివేట్ అంటే ఏం జరుగుతుంది అనుకోవచ్చు. సక్సెస్ ఇస్తుంది, విజయం, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, అలాగే బ్లాకేజెస్ని తొలగిస్తుంది. దీర్ఘకాలికంగా ఏదైనా ఆటంకాలు, అడ్డంకులు ఉంటే గనక ఇలాంటి బ్రహ్మముహూర్తంలో చేయటం వల్ల అవి తొలగిపోతాయి.
రైట్.
మరి ఒక్కసారికి చేస్తే అయిపోతాయమ్మా మీరు చెప్పారు కదా అని అంటే, త్రిపుష్కర యోగం మళ్ళీ మళ్ళీ చేస్తుంది మీతో.
అదే జయిస్తుంది, ఆ ముహూర్తానికి ఉన్న పవర్ అది కదా, ఆ యోగానికి ఉన్న పవర్.
అదే చేస్తుంది. <laughs> అదే చేస్తుంది.
యా,
ఆ యోగానికి ఉండే పవరే అదనమాట. అలా త్రిమూర్తుల దగ్గర కూర్చొని చక్కగా ఆరాధన, పసుపు రంగు వస్త్రాలు ధరించి, పసుపు రంగు వస్త్రాలతోనే త్రిమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. ఆ తర్వాత దీపారాధన చేసుకొని మూడు దీపాలను వెలిగించండి.
మూడు దీపాలు ఎలాగా?
త్రిపుష్కర యోగం కాబట్టి మూడు సపరేట్ సపరేట్, మూడు సపరేట్ సపరేట్ నూనెలతోని.
మూడు సపరేట్ సపరేట్ ప్రమిదలు పెట్టమంటారా?
ఒకటి ఒకటి నువ్వుల నూనెతోటి, ఒకటి కొబ్బరి నూనెతోటి, ఒకటి ఆవ నూనెతో కానీ ఆవు నేతితో కానీ.
ఓ
ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిది. ఇలా మూడు రకాలన్నమాట. ఒకటి నువ్వుల నూనె, ఒకటి ఆవు నెయ్యి, ఒకటి కొబ్బరి నూనె. ఈ మూడిటితో కూడా దీపాలు వెలిగించుకొని.
ఎన్ని వత్తులేసి వెలిగించమంటారు? ఈ డౌట్ ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. మూడు మూడు ఒత్తులు వేసి వెలిగించండి. ఒక్కొక్క ప్రమిదలో మూడు మూడు ఒత్తులు వేసి వెలిగించండి. ఆ బ్రహ్మముహూర్తంలో ఈ దీపారాధన చేయటం వల్ల సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ముఖ్యంగా గురువు అనుగ్రహం లభిస్తుంది.
బ్యూటిఫుల్.
ఇలా చేయటం వల్ల మీ జీవితంలో సక్సెస్ మీ వెంటే ఉంటుంది. విజయం, విజయాన్ని వరిస్తుంది. సంపూర్ణమైన త్రిమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. త్రిమూర్తుల అనుగ్రహం కోసం పరితపిస్తూ ఉంటారు. ఎలా? దత్తాత్రేయ స్వామి నాకు దగ్గర అవ్వాలి, దత్తాత్రేయ స్వామిని మీరు ఎలా గుర్తిస్తారు స్వామి వచ్చినప్పుడు, మాకు కూడా అలాగా కలవాలి, అలా కలగాలి అంటే స్వామి ఎప్పుడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో మనం కూర్చొని గనక ఇలా దీపాలు వెలిగించుకొని నేను చెప్పే మంత్రాన్ని గనక అందరూ ఆ మంత్రజపం చేసుకుంటే త్రిమూర్తులది సంపూర్ణమైన కృపా కటాక్షాలు లభిస్తాయి.
అని అడుగుతూ ఉంటారు. రైట్. ఆ మంత్రం ఒక్కసారి చెప్పండి అక్క.
తప్పకుండా. త్రిమూర్తుల కోసం ఆ రోజు ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం ద్రాం శ్రీ దత్తగురువే నమః. మరొకసారి చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం ద్రాం, ఓం శ్రీం హ్రీం క్లీం ద్రాం శ్రీ దత్తగురువే నమః.
ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు చేయమంటారా?
ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు, ఇంకా ఎక్కువ సార్లు చేయాలనుకున్నా కూడా చేయొచ్చు.
ఆ బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటటువంటి ఆ పరిస్థితి ఏదైతే ఉందో, ఆ టైం ఏదైతే ఉందో డెఫినెట్గా ఒక పీస్ఫుల్గా ఉంటుంది. ఎట్లాంటి చడీ చప్పుడు లేకుండా ఒక ఇంత కాన్సన్ట్రేట్ చేయడానికి ఉపయోగపడుతుంది ఆ సమయం.
అవును, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీంతో పాటు ఉట్టి ఓం ద్రాం ఓం ద్రాం ఓం ద్రాం, ద్రాం బీజం, ఉట్టి ద్రాం బీజం దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కోసం.
అది కూడా చేస్తాం.
నేను ఇంత మంత్రం చదవలేదు అన్న చదవలేను అన్న వాళ్ళందరూ కూడా జపమాల తీసుకొని ద్రామ్ ఓం ద్రామ్ అనేది ఒక పది మాలలు తిప్పండి. వెయ్యి ఎనిమిది సార్లు అయిపోద్ది ఈజీగా.
అయిపోతుంది.
నాకు తెలిసి ఈ ఓం ద్రాము నూట ఎనిమిది సార్లు చేయటానికి ఓన్లీ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఒక రెండు మూడు మాలలు అంతే, వన్ మినిట్లో అయిపోతుంది.
ఒక మాల జస్ట్ మ్యాటర్ ఆఫ్ వన్ మినిట్లో అయిపోతుంది అక్క. ఓం ద్రామ్ ఓం ద్రామ్ ఓం ద్రామ్ ఓం ద్రామ్.
అదే అంటున్నాను, పది మాలలు అంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతుంది.
మీరు అనేది ఒక్క మాలే పది నిమిషాలు పడుతుంది అంటున్నారేమో.
లేదు లేదు, ఒక పది మాలలు చేసేసరికి పదిహేను నిమిషాలు ఈజీగా, కొంచెం ఆలస్యంగా చేసినా కూడా.
యా,
అందుకే ఓం ద్రామ్ అనేది చేసుకోండి,
ఆ ఒక్క నామం కూడా అంతే పవర్గా పనిచేస్తుంది.
అంతే పవరు. ఎందుకంటే ద్రామ్ బీజం కదా దత్తాత్రేయ స్వామికి, బీజ మంత్రం కదా ఓం ద్రామ్ అని. ఎందుకంటే ఒక గురువుగారు ఉంటారు ఎదురుపాకలో. ఆ గురువుగారు కలియుగంలో అమ్మవారు మళ్ళీ దర్శనం ఇచ్చిందంటే ఆ గురువుగారికే. ఎదురుపాకలో చాలా పవర్ఫుల్ అమ్మవారి పీఠం, దుర్గా అమ్మవారి పీఠం. అమ్మవారు స్వయంగా మాట్లాడుతుంటారు ఆ గురువుగారితో. ఇప్పుడు ఆయన అసలు ఎవరితో మాట్లాడరు. ఆయన దర్శనం నాకు పాదయాత్రలో లభించింది.
అవును, మొన్న పిఠాపురం వెళ్ళినప్పుడా?
సిద్ధపురుషుల దర్శనం అంటాం కదా, పిఠాపురం వెళ్ళినప్పుడు ఎదురుపాక అనే గ్రామం ఉంటుందన్నమాట. అయితే నన్ను దగ్గరికి పిలిచారు, కూర్చోబెట్టి అసలు అందరు మంత్రం అడిగిన మంత్రోపదేశాలు మానేశారంట. కూర్చోబెట్టి నాకు చెప్పారు. అంటే నాకు ఆ రోజు అంటే నాకేం మంత్రం ఇచ్చారో అది చెప్పకూడదు, కానీ ఇలా బీజాలు చదువుకోవచ్చని నాకు ఆ రోజు స్పష్టత వచ్చింది.
అవును, ఆఫ్ కోర్స్.
అదనమాట.
బ్యూటిఫుల్. సో ఓం ద్రామ్ ఓం ద్రామ్ అని చేసుకున్నా కూడా దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా తెలియజేశారు. పంచాంగాలు కనుక మనం చూసుకుంటున్నాము, రెగ్యులర్గా ఫాలో చేస్తున్నామంటే ఎటువంటి యోగవంతమైనటువంటి రోజులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, ఏ టైంలో ఉంటున్నాయి, ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది ఇంకా అది మనకు అలవాటు అయిపోతుంది.
అయితే ఇంకో చిన్న విషయం కూడా పద్మిని, గురువు అనుగ్రహం ఎవరికైతే సరిగ్గా లేదో జాతక చక్రంలో, ఈ త్రిపుష్కర యోగంలో త్రిపుష్కర యోగంలో గురువు అనుగ్రహం కోసము వాళ్ళు ఈ పూజ చేస్తే తప్పకుండా గురువు అనుగ్రహం కలుగుతుంది.
తప్పకుండా.
ఆ పసుపుని నుదుటిన ధరించి చేస్తే ఇంకా ప్రయోజనం ఉంటుంది.
Right right.